హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Bhanamma kaburlu YouTube channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏం లేదండి, వాడపల్లి వెళ్ళాము. ఎవ్రీ సాటర్డే సాటర్డే వచ్చిందంటే చాలు వెంకన్న బాబుని దర్శనం చేసుకోవాలి. ఏడు వారాలని ఏం లేదు, మనసు ప్రశాంతంగా ఉంటుంది వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే. అటు ఇటు పచ్చని పంట పొలాలండి, మధ్యలో వచ్చేసి రోడ్డు, చాలా ప్రశాంతమైన వాతావరణం. శనివారం వస్తే ఈ రోడ్లన్నీ కూడా చాలా రద్దీగా ఉంటాయండి, అసలు ఖాళీ ఉండదు. మేము మార్నింగే వెళ్ళాలంటే కనుక మధ్యాహ్నం అవుతుంది ఇంటికి వచ్చేటప్పటికి. అందుకని మేము ఏం చేస్తూ ఉంటామంటే ప్రతి వారం కూడా సాయంత్రం మాటలు పెట్టుకుంటామండి. సాయంత్రం అయ్యేటప్పుడు కొంచెం రద్దీ తక్కువ ఉంటుంది. సో ఈరోజు కూడా మేము గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ అవ్వలేదు మాకు. జనం చూసారు ఎలా ఉన్నారో. ఏడు శనివారాలు ఏడు వారాలు వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మనసులో అనుకున్న కోరిక సంకల్పంతో ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకున్నామంటే ఖచ్చితంగా అవుతుందండి. మా కోనసీమ తిరుపతి. సో మేమైతే ఏడు వారాలనేమి అనుకోలేదు, ప్రతి వారం కూడా వస్తూ ఉంటాము. ప్రతి వారం వచ్చి స్వామివారిని దర్శించుకొని గుళ్ళో కాసేపు అలాగా కూర్చుని ప్రశాంతంగా ఉంటుంది. సో మేము ఈరోజు ఇంకొక గుడి గురించి అయితే మీకు చెప్పాలనుకుంటున్నానండి నేను. మనం ఇలా వాడపల్లి నుంచి వచ్చేస్తుండగా ఇక్కడ మామూలుగా మనం పెద్ద తిరుపతి వెళ్ళినా కూడా పెద్ద తిరుపతి వెళ్ళి తర్వాత మళ్ళీ విజయవాడ కనకదుర్గమ్మ తల్లిని దర్శించుకోవాలని అంటారు. అలాగే మనకి కోనసీమ తిరుపతి అయినటువంటి వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత మనకి వెళ్ళే దారిలోనే అమ్మవారి గుడి ఉందండి, కనకదుర్గ అమ్మవారి గుడి. ఆవిడ కూడా చాలా మహిమ గల తల్లి ఆవిడ కూడాని. ఆవిడ కూడా మనసులో ఏదైనా కోరుకుని అద్దంలో చూసుకుని మనం ఏం కోరినా ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. సో ఇప్పుడు నేను మిమ్మల్ని ఆ గుడికి వెళ్ళడం మీకు చూపిస్తాను. వెళ్ళే దారిలోనే ఆ గుడి. మీలో ఎవరైనా సరే ఇలా వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చినప్పుడు కంపల్సరీ ఆగి ఆ కనకదుర్గం తల్లి దగ్గర అంటే తమ్ముడిని దర్శించుకుని అక్కని కూడా దర్శించుకుంటే చాలా మంచిది. సో మీరు కూడా వెళ్ళండి కనకదుర్గాదేవి ఆలయానికి. పంతులు గారు కూడా చాలా బాగా చేస్తారు పూజ.
అమ్మవారి గుడి ఇది, కనకదుర్గాదేవి, చాలా మహిమగల తల్లి ఈవిడి. సో ఎవరైనా వస్తే మీరు కంపల్సరీ ఈ అమ్మవారిని ఆగి దర్శించుకుని వెళ్ళండి. పంతులు గారితో మాట్లాడిన తర్వాత అద్దంలో మనం అమ్మవారిని చూసి మన మనసులో ఉన్న కోరిక ఏదైతే మనం అడుగుతామో ఆ కోరిక కంపల్సరీ నెరవేరుతుందండి.
వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చినప్పుడు కంపల్సరీ ఇక్కడ కనకదుర్గాదేవి ఉంటారు. ఈ అమ్మవారి మహత్యం గురించి పంతులు గారు చెప్తారు. చెప్పండి.
అమ్మా, ఇది వెంకటేశ్వర స్వామి వాడపల్లి చందన విగ్రహమైనటువంటి వాడపల్లి వెంకటేశ్వర చిన్నవాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శించుకున్న భక్తులందరూ కూడా మన పెద్ద తిరుపతి ఏ రకంగా దర్శించుకుంటారో అదే మాదిరిగా విజయవాడ వచ్చి విజయవాడలో దర్శనం చేసుకుంటారు. అదే మాదిరిగా మనం కూడా ఇక్కడ ఉండాలనే ఉద్దేశంతో ఈ చిన్నవాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ఈ దుర్గాదేవిని దర్శించుకుంటారు. ఇది చాలా మహిమాన్వితమైనటువంటిది. ఆమె ఇప్పటికీ ఇరవై మూడు సంవత్సరాలు అయింది స్థాపించి. పన్నెండు సంవత్సరాలు ఒక పుష్కరం సేవలు అందుకున్న తర్వాత, పూజలు అందుకున్న తర్వాత ఈ యొక్క ప్రభావం వెంకటేశ్వర స్వామి మీద చూపించింది. చక్కగా అందరూ భక్తులందరూ కూడా అనేక వరాలను ఇస్తుంది. తర్వాత దీని ప్రత్యేకత ఏమిటయ్యా అంటే, ఈమె నైరుతి దిశలో ఉన్న కారణం చేత ఇది ఈ పెద్దవారు ఎప్పుడు కూడా నైరుతి దిశలో పైగా ఉండడం వల్ల అది చిన్నవాళ్ళకి బాగా పని జరుగుతుంది. అలాగే అక్కడి నుంచి ఈ ఇరవై మూ ఇరవై మూడు సంవత్సరాల్లోనూ ఆ వెంకటేశ్వర స్వామికి మంచి చక్కనైనటువంటి ప్రభావం రావడం, అప్పగారైనటువంటి దుర్గాదేవి అక్కడ ఉండడం చేత మంచి ప్రభావం కలిగింది. దాని కారణం అదే కాకుండా ఈమె ఎక్కడా లేనటువంటి విధానంగా ఒక ఆసేతు సీతాచలం వరకు కూడా లేనటువంటి విధంగా అద్దంలో దర్శనం చేసుకున్న చేత ఆ దర్శన భాగ్యం చేత అందరూ కూడా దర్శన భాగ్యం చేత అందరూ కూడా ఈ అద్దంలో చూసి ఆమెని కోరుకోవడం ఇది సరైనటువంటి విధానం. ఇది ముప్పై రెండు చర్యలు ఉంటాయి పూజా కార్యక్రమంలో. దాంట్లో విశేషమైనటువంటిది ఆదర్శం దర్శయామి. ఆమె దీర్ఘదృష్టి దీర్ఘదృష్టి చాలా కఠినంగా ఉండేటువంటి దృష్టి ఉండడం చేత ఈ అద్దం కొంత దాన్ని తక్కువ చేసి మనందరికీ కూడా ఆదర్శప్రాయంగా ఉంటుంది. అలాగే మనం ఏది కోరుకుంటే అది ఈ ఏడు శనివారాలు వచ్చినటువంటి భక్తులందరూ కూడా మాకు అది జరిగిందండి, ఇది జరిగిందండి, మా పిల్లలు విదేశాలు వెళ్ళారు, మాకు సంతానం కలిగింది, మాకు వివాహాలయ్యే ఈ దర్శన భాగ్యం చేత ఇది ఊరికి అద్దంలో చూసి కోరుకోవడం చేత ఆమె అన్నీ కూడా ఆమె ప్రసాదిస్తుందని నమ్మకం. తర్వాత ఒక కంచి కామాక్షి టెంపుల్లో మాత్రం ఒక అద్దం ఉంటుంది. ఆ అద్దాన్ని మాత్రం అలా చూస్తూ ఉండడమే తప్ప సరే క్లారిటీగా ఉండదు. ఇక్కడ మాత్రం ప్రత్యక్షంగా అద్దంలో చూసి ఏదైనా కోరుకున్నట్లయితే తప్పకుండా నెరవేరుతాయి. అందరూ కూడా ఏడు శనివారాలు వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి రావడం, ఆ అద్దంలో తల్లిని కోరుకోవడం, చక్కనైన రూపంలో ఉన్నటువంటి తల్లిని అందరూ దర్శించుకుని వాళ్ళ వాళ్ళ యొక్క కోరికలు ఈడేర్చుతున్నాయనడంలో ఏమీ సందేహం లేదు.
అలా బాగా చెప్పారు జై దుర్గాదేవి.
జై దుర్గా. అలాగే అలాగే నాన్న ఇలా రండి, మీకు ఎట్లానే వెంకటేశ్వర నామ దేశ, వెంకటలక్ష్మీ నామ దేశ, చంద్రశేఖర్ నామ దేశ, వారు తాగు నామ
అద్దంలో మీకు ఏం కావాలో.
ఇలా పెట్టుకో. మరి వ్యానంతరాయ సభ్యులు మరి వ్యానంతరాయ సర్వస్తోమదరాత్మతి సర్వేస్యాభ్యతి సర్వే జనాప్నోతి లక్ష్మీ లక్ష్మీ శ్రీమాన్ భవ బ్రహ్మాయురారు భవ ధాన్యం ధనం భవతలాభం సుసౌకర్యం దీర్ఘమాయు ఆరోగ్య సిద్ధిరస్తు సర్వే దుర్గా కృపాకృతి మనోవాంఛాలు సత్సంకల్ప ఉపాధ్యక్ష దుర్గా కృపాకృతి.
ఈ పండు కూడా అందులో పెట్టేసాను.
ఈరోజు అనుకోకుండా సెలబ్రిటీస్ కూడా వచ్చారు గుడికైతేని. సో సెల్ఫీ తీసుకుందాం అనుకున్నాం, కానీ క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల మాకు కుదరలేదు, వెనక్కి వచ్చేస్తున్నాం. చిన్న డిసప్పాయింట్మెంట్ అయితే ఉంది. బట్ అనుకోకుండా వాళ్ళు కూడా ఇక్కడ ఆగారండి. ఇక్కడ చూడండి, purijagannadh వాళ్ళ అబ్బాయి ఆకాష్ పూరి ఇక్కడ ఉన్నారండి. సో మేమైతే సెల్ఫీ తీసుకోవాలి, వీడియో తీసుకోవాలి, ఎక్సైట్మెంట్ అనమాట. చూసాము, పాపం వాళ్ళు సెల్ఫీ ఇచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది మాకైతే.